ఎప్పుడు ఏ ఈమెకి ఎప్పుడు డౌటే కదా, ఆ డౌటే చెప్తుంది చెప్పు.
అవును నేను చెప్తా. అవును డౌటే, నాకు హర్ష మీద డౌటే. ఆయన ఎవరో ఎవరితోనో మాట్లాడుతున్నాడు, ఏమేమో చేస్తున్నాడు, ఎవరితోనో మాట్లాడుతున్నాడు, ఏమేమో చేస్తున్నాడు. పరిస్థితిలో ఆయన ఫోన్ చెక్ చేయమని చెప్పాడు. నాకైనా ఫోన్ కావాలి, ఎట్లన్నా కావాలి, ఆయన ఏమో చేస్తున్నాడు, నాకు అర్థమవుతుంది.
ఇప్పుడు ఫోన్ చెక్ చేయి, మరి నన్ను ఎందుకు తీసుకొచ్చాడు ఇక్కడికి, నాకెందుకు?
నాకు నువ్వే కదా హెల్ప్ చేస్తావు, నాకు నువ్వే కదా హెల్ప్ చేస్తావు.
ఇప్పుడు దానికోసం ఏం చేయాలంటే నువ్వు వాడి టీంలో ఉన్నా వాడితో ఉన్నవాడిని సెట్ చేసుకోవాలి. నువ్వు ఏమన్నా ఉన్నారా నీకు తెలిసిన వాళ్ళు? సెట్ చేసుకుంటావా చెప్పు.
నేను
బక్రా బక్రా బక్రా.
హర్ష ఫోన్ తెచ్చేవా?
ఇప్పుడు అన్న లొల్లి
మళ్ళా అన్న మళ్ళా అన్న తెలుసా అన్న గురించి.
ఒక్క ఒక్క మాట చెప్పినాను ఇట్లా చెప్పాడన్నా ఇడు చేసిండంటే ఎంత హెల్ప్ చేసిండంటే
ఇక్కడికి వచ్చిండు అనుకో, ఫస్ట్ ఫస్ట్ ఇంటికి పోయి ఛార్జింగ్ పెట్టేస్తే బయటకు వస్తాడు అన్న.
ఆ.
అరే అవును ఇదే కరెక్ట్.
ఓకే ఇప్పుడు అర్థమైంది నాకు. ఏంటంటే వాడు వచ్చి ఫోన్ ఛార్జింగ్ పెట్టి నీ దగ్గరకు వస్తే ఈమె వచ్చి ఫోన్ చేసుకుని వచ్చిందా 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 ఏ ఖుషి బొమ్మని చెప్పు.
అటు అటు దిక్కు వస్తాడు.
ఖుషి ఖుషి పో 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 పో. నా ఫోను అన్నాడు ఆఫీస్ దగ్గర పోతుందా? నడు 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 ఆఫీస్ దగ్గర పోతుందా?
నా ఫోన్ ఏది?
నా దగ్గర లేదు, నా దగ్గర లేదు అన్నా.
నా ఫోన్ ఏది అన్న? ఫోన్ తొక్క చూస్తాను ఫోన్ ఇక్కడ
ఏం చేస్తావు?
అరే ఇచ్చే ఫోన్
ఫోన్ ఫోన్ ఫస్ట్ ఫోన్
తొక్కనా? అవురా అవురా.
ఫోన్ అరే చూసేంత సీన్లో ఇక్కడ ఇయ్యన్న ఫోను
నువ్వు చూసింది చెప్పు, ఏం కాదు.
అరే ఇంద్రా ఇను ఇను ఇను.
ఏది ఏది
ఇగో ఇక్కడ చూడు,
ఎవరు కావ్య? ఎవరు? ఆ దివ్య, మౌనిక సహస్ర, మౌనిక సహస్ర.
ఏం తప్పు ఉందండి నేను చేయాలా? ఏం లేదు దాంట్లో, ఏం లేవు దాంట్లో.
చదవమను చదవమనాలా?
గైస్ ఏముండవు మా
ఆగాదు, నేనేం తప్పు చేసిన
నువ్వు ప్రతిదానికి నవ్వకు, అట్లా చంపాలో చెప్పుతే కొడతా.
అందరికీ తెలుసు, హర్ష ఖుషి తెలుసు కదా మీకు, తెలుసు కదా మీకు.
లవ్ you తప్ప అన్నీ ఉన్నాయి.
లవ్ you లేకుంటే లవ్ you తప్ప అన్ని ఉన్నాయి. లవ్ you లేకుంటే ఏందిరా?
అన్నంటే ఏం లేదు.
ఆ సింబల్ లేదురా, హోటల్ లేదురా, హోటల్ లేదురా.
రెడీ స్టార్టా? సో ఈరోజు వీడియో ఏంటంటే ఈమెకి ఎప్పుడు ఏ ఈమెకి ఎప్పుడు డౌటే కదా, ఆ డౌటే చెప్తుంది చెప్పు.
ఆవు నేను చెప్తా. అవును డౌటే, నాకు హర్ష మీద డౌటే. ఆయన ఎవరో ఎవరితోనో మాట్లాడుతున్నాడు, ఏమేమో చేస్తున్నాడు, ఎవరితోనో మాట్లాడుతున్నాడు, ఏమేమో చేస్తున్నాడు.
నాకు IMRAN అన్న కూడా చెప్పిండు, ఎట్టి పరిస్థితులలో ఎట్టి పరిస్థితుల్లో ఆయన ఫోన్ చెక్ చేయమని చెప్పిండు.
ఏమని ఏం చెప్పిండు?
నాకు ఆయన ఫోన్ కావాలి, ఎట్లన్నా కావాలి, ఆయన ఏమో చేస్తుండు, నాకు అర్థమవుతుంది.
ఇప్పుడు ఫోన్ చెక్ చేయి, మరి నన్ను ఎందుకు తీసుకొచ్చాడు ఇక్కడికి? నాకెందుకు?
నాకు నువ్వే కదా హెల్ప్ చేస్తావు, నాకు నువ్వే కదా హెల్ప్ చేస్తావు. దారి ఎవరు చూపిస్తారు నాకు?
ఇప్పుడు ఏం కావాలి నీకు చెప్పు.
ఆయన ఫోన్ సెట్ చేయి, ఎట్లా నాకు కావాలి,
ఆయన ఫోన్ చెక్ చేయాలంటే ఆయన పడుకున్నప్పుడు నైట్ టైం అవుతుంది, ఇంకెప్పుడు అవుతుంది చెప్పు.
నైట్ కానీ అర్ధరాత్రి కానీ నాకు ఆయన ఫోన్ కావాలంతే.
ఇప్పుడు దానికోసం ఏం చేయాలంటే నువ్వు వాడి టీంలో ఉన్న వాడితో ఉన్నవాడిని సెట్ చేసుకోవాలి. నువ్వు ఏమన్నా ఉన్నారు నీకు తెలిసిన వాళ్ళు? సెట్ చేసుకుంటావా చెప్పు.
ఆయనతో ఎప్పుడు ఉండేది ఎవరు? లోక్షితన్ ఒక్కడే.
కాబట్టి వాడికి ఫోన్ చేయి, వాడిని సెట్ చేయి. ఇట్లా ఆయన ఫోన్ అని చెప్పుకో, మళ్ళీ ఫోన్ ఇవ్వడాడు. ఫోన్లో ఏదో అప్లోడ్ చేయాలి, లేదంటే నీ ఫోటోలు ఏదో ఉన్నాయో తీసుకోవాలని చెప్పి తీసుకురమ్మను తీసుకురమ్మను
అవును మా అవును మా ఫోటోలు ఉన్నాయి
అట్లా చెప్పనుకో బాగుంటుంది. కాబట్టి వాడికి ఫోన్ చేయి, లోక్సిత్ ఫోన్ చేయి, రమ్మను. వాడికి నువ్వు ఇదంతా చెప్పనుకో వాడు తీసుకురాడు, ఎందుకంటే తెలుసు కదా మనోడికి ఎలా కొట్టిండో కదా మనోడికి ఎలా కొట్టిండో, మళ్ళా తగులుతుంది అలాగా.
ఇప్పుడు తెలుసు, అంత పిచ్చిదాన్ని కాదు కాదు.
వాడు చేయడు అలాంటిది. చేయి జల్దీ చేయి ఫోను. వాడు ఎటు ఉన్నాడో ఇప్పుడు ఇప్పుడు అవ్వకపోతే ఫోన్ తర్వాత రేపు.
హలో అన్న, ఒకసారి అర్జెంట్ రా స్కూల్ కాడికి, ప్లీజ్ ప్లీజ్ అర్జెంట్ అన్న, పనుంది, నువ్వు రా, నేను చెప్తా. సరే
ఏమంటున్నాడు?
వస్తున్నా.
సరే వచ్చినాక పెట్టుకోవచ్చు, అప్పటిదాకా ఆపు. వస్తున్నా కూడా పెట్టినాడు. నా లోకేష్ ఇక్కడ రా, నా లోకేష్ ఇక్కడ రా.
బక్రా బక్రా బక్రా.
ఏమైందన్నా?
నీదో పెద్ద పని పడింది, ఆ పని కూడా ఏమి వల్ల చెప్పు
ఏంటి అన్న?
హాయ్ హాయ్ అన్న, నాకేం పని ఉంది, నాకేం పని లేదు.
చెప్పు అడుగు వాడిని అడుగు. ఇప్పుడు దాకా నాకు అడుగు అడుగు చెప్పు కదా, వాడిని అడుగు.
కాదు ఏ అది మా నాన్న సతాయించాను. ఎంత మంచిగా నిజంగా, ఎంత మంచిగా నిజంగా
అయ్యా ఇదేందన్నా
ఎంత అవుద్ది కానీ ఇగో ఏ
మంచోడు.
ఇట్లా
చే ఎంత అవుద్ది కానీ ఈమె ఫొటోస్ చెప్పు.
ఇగో ఇగో చెప్తా చెప్తా, నాకు ఒక చిన్న హెల్ప్ చేసేవా?
ఏంటి
మంచోడు కదా, నేను నీ చెల్లె కదా, హెల్ప్ చేస్తావా చేయవా?
అది చెప్పు, అది మ్యాటర్.
ఏ నువ్వు ఆగు, నువ్వు ఆగు,
చెప్తే చేస్తా కదా,
చెప్పు చెప్పు.
ప్లీజ్ హెల్ప్ చేయి.
చెప్తే చేస్తా.
HARSHA ఫోన్ తెచ్చివా?
అన్న ఫోన్ ఎందుకు? అన్న ఫోన్ ముడితేనే ఏమైతుందో తెలుసు నీకు. మళ్ళా నువ్వు నా ఆ రోజు చూసినావు
ఏమవుతుంది ఎందుకు ముట్టద్దు? సరే వదిలే, ఇగో
వాడికి ఇగో క్లారిటీగా చెప్తాడు, తెస్తాడు.
అన్న గురించి నీకు.
అదే చెప్తున్నా.
చెప్పు.
అయితే మేము మొన్న అక్కడ ఫొటోస్ దిగినామా, అవి అప్లోడ్ చేయమంటే ఆయన చేస్తలేడు.
వీళ్ళు ఫామ్ హౌస్ వెళ్ళారు మొన్న, ఫామ్ హౌస్ దగ్గర ఫోటోలు దిగారంట.
నేనన్నా చేస్తా,
అయ్యే వాడు అప్లోడ్ చేస్తా అని చెప్పి వాడు ఈడు అప్లోడ్ చేస్తాను ఈడు వాడు అన్న అంట నువ్వు అప్లోడ్ చేస్తావు చూస్తే ఎలా అప్లోడ్ చేస్తావు అని చెప్పి ఛాలెంజ్ చేస్తున్నాడు.
చేస్తానే లేడు, చంపేస్తా.
కాబట్టి ఇప్పుడు ఏం చేస్తానంటే ఆమె ఆమె ఫోన్లోంచి ఫోటోలు తీసుకుని మనోడు
ఎప్పుడు ఆయనే గెలవాలా?
దానికి నేనేం చేయాలన్నా మరి?
నేను గెలవద్దా?
నేను ఎట్లా తీసుకొస్తా అన్న
నువ్వేం లేదు ఇగో వాడు ఫోన్ చేయ ముందు ఎక్కడున్నాడు అడుగు, బయట ఉన్నాడా ఇంట్లో ఉన్నాడు అడుగు.
ఇప్పుడా? మళ్ళా అన్న మళ్ళా అన్న తెలుసా అన్న గురించి?
ఒక ఒక్క మాట చెప్పినాను ఇట్లా చెప్పాడన్నా ఇడు చేసిండంటే ఎంత హెల్ప్ చేసిండంటే.
ఇదేం కర్మరా దేవుడా.
ఆమె
అన్న అంటే మన చెల్లె చెల్లాను ఆయననే గెలవాలా ఎప్పుడు?
అన్న ఎంత సీరియస్ అయితే నీకు తెలుసు.
నా ఛాలెంజ్ ఇప్పుడు నేనే గెలవాలి. నువ్వు ఫోన్ చేయి.
ఆమె ఇప్పుడు గో ఆమె ఫోన్ ఏం చేయదు, జస్ట్ ఆ ఫోటోలో తీసుకుని ఇచ్చేస్తుంది అంతే.
కాదండి
నీ పక్కకే ఉంటావా వ్యూస్ కదా.
ఛాలెంజ్ అక్కడ, ఎందుకంటే నేను అప్లోడ్ చేస్తాను వాడు ముందు కూడా అది.
నేను అప్లోడ్ చేసేస్తా ఫస్ట్.
నువ్వు హెల్ప్ చేస్తావు అనుకో నీకు
మరి నేను ఇచ్చినా అని తెలిస్తే మరి నా పరిస్థితి ఏంటి ఖుషి?
ఛాలెంజ్ గెలవడం ఇంపార్టెంట్ అన్న. గెలిచిన తర్వాత నేను చెప్తా ఒకసారి వచ్చి.
మళ్ళా నా నా పేరు
అరే నేను చూసుకుంటా, నేను చూసుకుంటా, నమ్మకం లేదా?
మళ్ళా నా మీద వస్తా నా అన్న చూస్తే వీడియో కూడా పెట్టారు.
ఈమె రానివ్వదు, ఈమె రానివ్వదు, జస్ట్ ఇదంతా అది చేస్తుంది అంతే.
నేను నేను నా ఛాలెంజ్ అని చెప్తున్నా, నేను చూసుకుంటా కదా, నమ్మకం లేదా
నువ్వు కూడా చెప్తున్నావు కదా ఏమన్నా
నా
అన్న?
చెప్పి.
మళ్ళీ చూడు మరి నా పేరు రావద్దు.
ఇగో ఏం లేదు, ఇగో ముందైతే ఏ దానికి ముందు ఫోన్ చేయవాడికి.
నీ నీ పేరు రాదు.
హలో అన్న, అన్నా ఏడానా?
ఇప్పుడే బేకరీ నుంచి బయలుదేరుతున్నా.
అవునా అన్న, జరా నేను మీ ఇంటికాడికి వచ్చినా అన్న.
వస్తున్నా వస్తున్నా ఐదు నిమిషాలు.
అదే వెనకాల మామిడికాయల చెట్టు ఉంది కదా, వెనకాల మామిడికాయ చెట్టు ఉంది కదా, ఆడున్నా అన్న.
వస్తున్నా వస్తున్నా
ఇంటి వెనకాల.
ఇప్పుడు మామిడికాయల చెట్టు ఎందుకు చెప్పావు వాడికి?
ఇప్పుడు ఇంటికాడికి వచ్చింది అనుకో, ఫస్ట్ ఫస్ట్ ఇంటికి పోయి ఛార్జింగ్ పెట్టేస్తే బయటకు వస్తాడు అన్న.
అరే అవును, ఇదే కరెక్ట్.
ఓకే ఇప్పుడు అర్థమైంది నాకు. ఏంటంటే వాడు వచ్చి ఫోన్ ఛార్జింగ్ పెట్టి నీ దగ్గరికి వస్తే ఏమో వచ్చి ఫోన్ చేసుకుని మొత్తం అంతేనా?
అటు అటు దిక్కు వస్తాడు
రైట్ మంచిగా ఉంది, రైట్ రైట్ బాగుంది ఐడియా మంచిగా ఉంది.
హర్ష బయట నుంచి ఇంటికి వస్తే ఛార్జింగ్ పెడతాడు పక్క.
సరే అయితే వస్తాడు ఐదు నిమిషాలు పోదాం, వాళ్ళకి పోదాం.
ఎట్లయినా ఫస్ట్ ఫోన్ ఇంట్లోకే పోతాడు.
వాళ్ళకి వెళ్ళిపో ముందు, నువ్వైతే నువ్వైతే అక్కడికి వెళ్ళిపోతుంది కదా. తా తా ముందు అయితే మనం అయితే వెళ్ళి ఫోన్ అయితే ఇప్పించేసి ఏం చేస్తుందో కూడా సరే మరి దా. హర్ష వచ్చేసిలోకి నువ్వైతే ఏం చేస్తావంటే ఆడ బండి పెట్టేసి ఆడికి వెళ్ళు. అంటే అక్కడికే మనం నువ్వేం చేస్తావంటే ఆ కారు వెనకాల అక్కడ ఉందా దాని కింద దాకు.
అన్న అన్న
మనోడు ఇక్కడ నుంచి కెమెరా తీస్తాడు, వాడు వెళ్ళిపోయిన వెనకాల వచ్చేస్తాడు, ఫోన్ తీసుకుని వచ్చే వెంటనే పోవచ్చు. సరేనా? రైట్ పోదు పో. నువ్వైతే ఇక్కడ ఉంది వీడియో, మనం ఎక్కడ పోతుందా? ఇక్కడ పోందా? ఇటు సైడ్ పోతుందా? ఎప్పుడైతే హర్ష వచ్చింది నాకు వచ్చింది కదా, లోపల పోతుండు, లోపల పోయిండు బయటకు వస్తున్నాడు చూడు. ఇక్కడ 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 మన లోపలికి వచ్చినాకో తెలిసిపోతుంది మళ్ళీ. ఏమైంది ఇంకెంతసేపు లోపల పోయిండు, బయటకు రావట్లేదు. అక్కడ అక్కడ ఉన్నాడా? వీడు ఇక్కడే ఉన్నాడు కానీ ఇంకా రావట్లేదు. వచ్చిందా? రాలే. ఖుషి అయితే అక్కడ ఉంది, ఇంకా రాలే. అరే వాడు అయితే అక్కడికి వచ్చిందమ్మా చూడు సార్. వచ్చిందా వచ్చిందా వచ్చిందా? ఏ ఖుషి పొమ్మని చెప్పు. ఖుషి ఖుషి పో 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 పో. ఉంది పోయిందా లోపలికి? లోపలికి అయితే పోయింది. చూడొచ్చు, ఫోన్ చేస్తలేదు. ఫోన్ అసలు పెట్టిన లేదు, ఛార్జింగ్ తెలియదు మరి. ఏ ఇక్కడ తెలియదు కనిపిస్తుంది మళ్ళీ. అక్కడ చూడు, అక్కడ చూడు, అక్కడ చూడు, అడది వస్తుందో చూడు.
చూడు, వచ్చింది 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 ఇక్కడ ఇక్కడికి వచ్చి ఇక్కడికి వచ్చి అటు చూస్తాడు, ఇక్కడికి వచ్చి ఇక్కడ అక్కడ ఇక్కడ ఇక్కడ దొరికిందా ఫోను? నడు ఆఫీస్ దగ్గర పోతుందా, నడు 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 ఆఫీస్ దగ్గర పోతుందా. ఏమైంది చూసినావు కదా, ఇప్పుడైతే మొత్తం తెలిసింది నీకు. ఇప్పుడు ఏమంటావు మరి?
IMRAN అన్న కరెక్ట్ చెప్పిండు, అన్నీ అన్నీ చూసేసిన అన్న.
అరే ఈ ఫోన్లో కాదు, ఏ ఏ అబ్బాయి ఫోన్లో చూసినా అయ్యే ఉంటాయి, కానీ
కాదన్నా ఏ అబ్బాయి గురించి నాకెందుకన్నా, నాకు ఈయన గురించి అట్లనే నేను చేస్తే ఊరుకుంటాడా? చూపిస్తాను కావు,
నువ్వు చేయట్లేదు కదా.
చూసుకో నా ఫోన్ తీసుకోండి.
సరే వదిలే. ఇప్పుడు ఏంటంటే వాడు వచ్చిన తర్వాత మాట్లాడవచ్చు. నేను ఫోన్ చేసి పిలిపించానంటే వాడు ఫోన్ చేద్దాం, వాడు ఆడికి ఫోన్ చేసి రమ్మంటారు, తీసుకురమ్మంటారు. లేకపోతే లేకపోతే
చెయ్యి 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 చెయ్యి, ఆయన రియాక్షన్ చూడు చెయ్యి.
చేసి పిలిపిస్తా, ఫోన్ పెట్టు, దానికి మనం ఎందుకు?
నా ఫోన్ ఏది?
నా దగ్గర లేదు, నా దగ్గర లేదు అన్నా,
నా ఫోన్ ఏది అన్న చెప్పిర్రు నాకు. నా ఫోన్, నా ఫోన్ ఫోన్ ఇయ్యన్న, నా ఫోన్ ఇచ్చేమన్నా, ఫోన్ ఇయ్యన్న, ఫోన్ ఇయ్యన్న,
లేదు నా దగ్గర లే లేదని చెప్తే లేదు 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 లేదు
ఏ అంత ఎందుకు దాగుడు మూతలు, కానీ వాడు చెప్పింది అది చెప్పే అయిపోయింది కదా, చెప్పు.
ఫోన్ ఇక్కడ ఇచ్చేయి, ఫోన్ ఇక్కడ ఇచ్చే, ఫస్ట్ ఫోన్ ఇక్కడ ఇచ్చేయి, ఫోన్ ఇక్కడ ఇయ్యన్న ఫస్ట్ ఫోన్.
అన్నీ చూసేసిన, ఇంకేం చేస్తావు?
తొక్క చూస్తాను, ఫోన్ ఇక్కడ, ఫోన్ ఫోన్ ఫస్ట్
అరే ఇచ్చే ఫోన్,
తొక్కనా?
ఫోన్
అవురా అవురా,
ఇక్కడ ఫోన్.
నేను ఇయ్యా ఇయ్యా, నువ్వు ఉమెన్ హ్యాండ్లింగ్ చేయొద్దు.
సరే ఏమైనా చెయ్యి, నువ్వు ఫోన్ అన్న. ఉమా ఏం చేస్తా, నేను ఏం చేసినా వీడియో ఉందిగా ప్రూఫ్, నేను ఏం ముట్టుకు, నా ఫోన్ నాకు ఇచ్చేసి, నా ఫోన్ నాకు ఇయ్యన్న, నా ఫోన్ ఇయ్యన్న, ఏం చేస్తావు పెట్టుకొని?
ఇయ్యా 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 ఇయ్యా, నన్ను చూసేసినారా?
ఆ తొక్క చూసినావు లేవు ఇక్కడ, ఇక్కడ ఫస్ట్ ఫోన్ ఏం లేదంట చూడు నీకు ఇక్కడ ఫోన్ నువ్వు ఫస్ట్ ఫోన్ ఇక్కడ అన్న ఫోన్ నేను ప్లీజ్ ప్లీజ్ ఫోన్.
చూసినా అని చెప్ ఏం లేనప్పుడు ఎందుకు మళ్ళా? ఇయ్యా ఇయ్యా కొట్టేసాను ఇయ్యా.
ఇంకో ఎందుకు ఒకసారి కొట్టు కానీ ఫోన్, ఇంకో రెండు కొట్టు పర్లేదు ఫోన్ పో పో
అరే ఫోన్, అరే ఫోన్, ఫోన్ ఫోన్ ఉన్నారు.
ఫోన్ ఫోన్ ప్లీజ్ ప్లీజ్ ఫోన్. అరే ఫోన్ అన్నా కదా, ఫోన్ అన్న ప్లీజ్.
ఇయ్యా అని చెప్పిన, ఇయ్యా ఇయ్యా
మరి ఇచ్చేమన్నా ఫోన్ ఇచ్చేయి,
అరే ఇవ్వచ్చుగా ఫోన్, ఏమైంది
ఇయ్యా ఎందుకు
ఇక్కడ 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 ఫోన్ ఫోన్ ఇచ్చేసి.
ఇచ్చే కాదా?
పలవటేసాను?
నువ్వు ఏ నువ్వు చూసిందంతా చూస్తావు కదా, ఇంకెందుకు ఫోన్ ఇచ్చే?
అరే సరే చూసేసినా ఓకే ఇక్కడి. అరే మాకు లాగే తెలియదు, ఇక్కడి ఫోన్ ఫోన్
లాక్ తెలియదా?
ఆమెగా కాదు, చూసింది మొత్తం, చూసింది మొత్తం.
ఫోన్. అరే వదిలే, అరే వదిలే
ಮಸ್ತ್ ಮಸ್ತ್ ಹುಡುಗಿ ಬಂದ್ಲು, ನಾನು ನಿನ್ನ ದೋಸ್ತು ಅಂದ್ಲು.
అన్న సరే ఫోన్ ఇక్కడి ఫోన్.
పేర్లు తీయాలరా?
ఆ తొక్క ఇక్కడి ఫోన్ ఫోన్ అంటే ఫోన్ నువ్వు ఫస్ట్ ఫోన్ ఇచ్చేసి.
చెప్తాను నేను చూసే కాదు. నన్ను ఏమనుకుంటున్నావు? లాక్ తెలియదా?
సరే
ప్రతి లాక్ తెలుసు, యాప్ లాక్ కూడా తెలుసు.
సరే ఫోన్ నువ్వు ఫస్ట్
ఇయ్యా నాకు
సరే కానీ అందులోనే
చెప్పే ఫస్ట్
లాక్ తెలియనప్పుడు
చెప్పు.
ఫోన్ ఇక్కడ ఇచ్చే అన్న ఫోన్.
అరే నువ్వు చూసింది చెప్పు, ఏం కాదు.
అరే చూసేంత సీన్లో ఇక్కడ ఇయ్యన్న ఫోను.
అరే ఇంద్రా ఇను ఇను ఇను
ఏంది ఏంది
ఇగో ఇక్కడ చూడు,
ఎవరు కావ్య? ఎవరు? ఆ దివ్య, మౌనిక సహస్ర, మౌనిక సహస్ర.
సరిపోయినా? వాళ్ళతో ఏమేమి మాట్లాడాలి చెప్పాలా?
వద్దు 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 వద్దు.
మనసు గతియింతే మనిషి.
ఎందుకు చెప్తారా? తెలియని వాళ్ళకు కూడా ఎలాంటి నువ్వు
ఇగో నేను కూడా చూసా కానీ నువ్వు యాక్టింగ్ చేయకు, ఇంకెందుకు చెప్పే.
నా యాక్టింగ్ కాదన్నా, ఆగాదు. నేనేం తప్పు చేసిన?
నువ్వు ప్రతిదానికి నవ్వకు, అట్లా చంపాలో నేను చెప్తే కొడతా.
దేనికైనా సిద్ధమంది, వస్తు అంటే సుస్తుగుంది.
ఒక్క నిమిషం ఆగా, ఒక్క డిలీట్ ఏం తప్పు ఉందండి డిలీట్ చేయాలా?
నువ్వు అన్నీ డిలీట్ అయినా చేసుకోవాల్సింది కదా.
ఏం లేదు
చదవ
ఏం
దాంట్లో
చదవమను
తప్పుందనా
గాయస్, ఏం లేవు దాంట్లో.
చదవ చదవమనాలా?
గైస్? ఏముండవు మా పని మా పని పాటలు లేవు. నువ్వు ఓవర్ చేయకు, నవ్వి లైట్ లైట్
చదవ
నువ్వు ఫోన్ ఎట్లా తీసుకున్నావు అది చెప్పు.
చేయకు.
ఫోన్
ఎట్లా తీసుకున్నా నీకెందుకు? ఏం లేవు కదా, ఏం లేవు కదా. నిన్న మొన్న ఎట్లా మాట్లాడు?
ఏం లేనన్నా కదా చదవమన్నా
ఒక్క నిమిషం ఒక్క నిమిషం. ఇది ఒకసారి ఒకసారి ఏం సరే సరే, ఇది చేతులు కాదు కాళ్ళు అనుకో.
నేను గుద్దేసా.
జర ఆ వీడియో ఒక్కటి పెట్టకు ప్లీజ్ ప్లీజ్.
ఎందుకు పెట్టా నేను?
దాంట్లో ఏం తప్పులేదు గాయస్, నిజంగా లేదు.
ఎట్లా పెట్టా? నువ్వు తప్పు ఏమో పెడతా గైస్, నీకెందుకు మళ్ళా పెట్టుకుంటా నేను?
ఒక్కసారి ఇక్కడ ఇక్కడ ఇగో ఒక మాట, దాంట్లో నేను ఏమైనా వల్గర్గా మాట్లాడను?
ఇలా వల్గర్లో మాట్లాడే ఏమో చెప్పేసారా?
వాళ్ళందరికీ తెలుసు హర్ష ఖుషి తెలుసు కదా మీకు, తెలుసు కదా మీకు.
నేను చెప్పేసా. అవును అవును, నేను చెప్పేసా. నేను నువ్వు నువ్వు లేవు లేవు పక్కకు.
ప్లీజ్ ప్లీజ్ ఇంకో ఒక్క నిమిషం, ఒక్క నిమిషం అన్న, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
నువ్వు నన్ను ముట్టుకోకు, నువ్వు నన్ను ముట్టుకోకు.
నాకు ఫోన్ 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 ఫోన్
అరే ఫోన్ ఇచ్చే అయిపోయింది కదా, ఇచ్చే.
అవును, ఏం చేస్తా? అంత చెప్తుంది నువ్వు దూరం పో.
చెత్త ఏం లేదు. ఎవరైనా ఫోన్ చేసిర్రా? అరే అట్లా కాదు ప్లీజ్, అదే అదే
చేసిరా చేసిరా పది
అరే నిన్నట్టా కన్నారో నిన్నే.
మంది చేసిర్రు, మాట్లాడుకొని సావు వాళ్ళతోనే.
ఒక్క నిమిషం. ఇంకా అన్నా ఏం లేవన్నా దీంట్లో అన్నా.
చూస్తున్నా నేను కూడా.
కాదు నో ఇగో సరే ఇటు పెట్టు వీడియో పెట్టు.
నువ్వు ఇంకా ఎట్లా ఎట్లా?
ఒక్క నిమిషం, ఒక్క ఒక్క ఇంకా ఇంకొక లవ్ you అని ఏమన్నా ఉందా?
అరే పోరా, నువ్వు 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 పక్కకు పో. నువ్వు లవ్ you లేకుంటే లవ్ you తప్ప అన్ని ఉన్నాయి.
లవ్ you తప్ప అన్నీ ఉన్నాయి.
లవ్ you లేకుంటే ఏందిరా?
అన్నంటే ఏం
ఆ సింబల్ ఏందిరా? ఫోటో ఏందిరా?
రెండు ఏమున్నాయి అంటున్నా కదా,
చెప్పేసా నేను. కొట్టక ముందే కొట్టక ముందే కొడితే కొడితే పోతావు.
కాదు, కాలు లేకపోయి తాకిందన్న ఫీల్ వచ్చింది.
కాదు ఏమున్నాయి అంటున్నావు కదా, రెండు డైలాగ్ చెప్పమంటావా?
చేస్తాను చెప్పాలా?
రెండు చాట్లు
అంత టైం లేకుండా అనుకుంటున్నాను నేను చదవడానికి. ఇంకో సరే తప్పు అయిపోయింది, అది తప్పు కూడా కాలేదు అసలు, యాక్చువల్లీ తప్పేడైంది
ఉంది, ఎందుకు లేదు.
మరి ఊరా లైట్ తీసుకోపో, వెళ్ళిపో.
తప్పు.
తప్పు కాలేదు అనుకో.
ఇప్పుడు ఏమైంది? ఇప్పుడు ఏమైంది?
నువ్వు ఫస్ట్ నన్ను ముట్టుకోకు, నువ్వు నా దగ్గరికి రాకు, చంపాలి ఒకటేసా నేను.
ఇంకా ఒక్క నిమిషం నేను చెప్తా, నేను చెప్తా ఒకసారి.
ఒక్క నిమిషం కాదు, ఒక్క సెకండ్ కాదు అసలు.
వాళ్ళందరికీ తెలుసా తెలియదా?
ఏంది తెలిసేది?
ఖుషి హర్ష ఖుషి క్లోజ్
అదే వాళ్ళందరికీ తెలుసు, అదే వాళ్ళందరికీ తెలుసు, అందరికీ తెలుసు ఇదంతా.
అందులో మంచి ఫేమస్ డైలాగ్ బాగా నచ్చిందయ్యా. ఎప్పుడు కలుస్తావు, ఇంకెన్ని రోజులు ఆగాలి నీకోసం అంట.
అరే అన్నా
ఇంకోటి ఆ అది అది వీడియోలో చెప్పిండేమో, ఎవరు ఎవరికో చెప్పిండేమో అంటే ఒక్కదాన్నే రా అన్న కూడా ఒక్కదాన్నే రా. ఎందుకు
ఒక్కదాని మీద అంటే ఇప్పుడు కలిసినప్పుడు పది పది మంది ఎందుకు, ఒక్కళ్ళే వస్తే మంచిగా పీస్ఫుల్
పది మంది కొత్త ఫ్రెండ్స్ దొరుకుతారు కదా, అలా కూడా యాడ్ చేసుకోవాలి ఇష్టం.
నేను అంత గలీజోని కాదు.
అంతా కాదు కానీ ఇప్పుడు దివ్య అంటే ఏ దివ్య?
ప్లీజ్
మన దివ్యనే నువ్వు చూడలే,
మన దివ్యనే అన్న. అరే నా ఫ్రెండ్ అది
బెస్ట్ ఫ్రెండ్స్ నా మీరు.
అరే అంత అయిన తర్వాత మళ్ళీ మాట్లాడుతున్నావా?
అన్న ఫ్రెండ్షిప్ ఎట్లా
మౌనిక అంటే కాదు కాదు,
నో నో చెప్పే దూరం.
ఈమె పెద్ద గుండె, పెద్ద గుండె, పెద్ద గుండె.
నువ్వు ఫస్ట్ నువ్వు ఫస్ట్
ఓ నేను నేను అంటే ఇస్తామా లేదా?
ఆమె పెద్ద గుండె కాబట్టి అన్నీ చూసి తట్టుకుంటాం.
అస్సలు ఇష్టం లేదు హర్ష ఖుషి అస్సలు.
ఇస్తాం కదా.
అరే నువ్వు నవ్వకు నవ్వకు, నువ్వు దూరం నువ్వు దూరం పో, నువ్వు నువ్వు ముట్టుకోకు.
అరే ఇంకో ఇట్లా అన్ని నా నా ఇంకో బాబా కోపంలో కోపంలో అమ్మా ప్లీజ్ ప్లీజ్.
చిన్న డైలాగ్ కొట్ట
ఆమెకి ఏదో చేసి స్కూల్ చేసి ఆపించాను.
ఎవరో బాయ్ ఫ్రెండ్స్
చంప అలవాడతా మా అమ్మ. మాట్లాడతావా? మాట్లాడతావా?
అవును వద్దు తెలుసు, అట్లనే పెట్టుకుంటారు ఈ మధ్య పేర్లు. ఈ మధ్య పేర్లు నిజం పెట్టు.
అవునవును అది కూడా కరెక్ట్. ఒకసారి ఆజే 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 ఆజే
మాట్లాడతావా? దమ్ముంటే హలో
మగ వాయిస్, మగ వాయిస్, మగ వాయిస్ అయిపోయింది.
తెలిసిపోయింది.
కౌన్ ఫోన్ కరే
నాకంటే డేంజర్ నువ్వు.
వద్దులే ఇంకా క్లోజ్.
మొగన్ వాయిసా? చౌటన్ వారా చౌటన్ వా మా అమ్మ అంతుంటే మాట్లాడేది ఉండే మళ్ళా.
సరే సరే సరే
ఏంది సరే నువ్వు నువ్వు ఫస్ట్ ఏం చేస్తా ఏంది?
సరే ఇది అమ్మ కాదు, ఇప్పుడు ఏమైంది, ఇప్పుడు ఏం చేస్తావు ఇప్పుడు? సరే చేసింది చేసింది.
హర్ష ఖుషి లేదు ఇక ఖతం.
ఒక్క నిమిషం ఇంకా ఏ
అబ్బబ్బ పోరడు ఏమున్నడే గారింగుల జిట్టోడు బాగా.
అదొక మజాక్ మజాక్ అంతే. ఇంకో ఇంత కష్టపడి అన్న నిన్ను నిన్న కలిపి మనల్ని ఇట్లా చేయొద్దు.
అంటే నేను ఏం అవసరం లేదు అసలు.
అసలు ఏం తప్పు ఉంది, ఏం తప్పు ఉంది?
అన్ననే గ్రేట్, అన్న వల్లనే తెలిసింది నాకు.
ఇంకో ఒక మాట చెప్తున్నా, తప్పు ఏం లేదు, నార్మల్ మాట్లాడినా.
ఏం తప్పు లేదు, ఏం చూసుకోవట్లేదు పోతా.
ఇంకో ఆగు, ఒక్క నిమిషం ఆగు, నువ్వు మాట్లాడిపో మాట్లాడిపో.
నువ్వు ఫస్ట్ హర్ష నువ్వు నన్ను ముట్టుకోకు ఫస్ట్, నువ్వు నన్ను ముట్టుకోవద్దు ముట్టుకోవద్దు.
ఇంకో ముట్టుకోదా ముట్టుకోదా,
అరే మాట్లాడి చెప్పేసి వెళ్ళిపో.
ఏంది మాట్లాడేది ఇంకా ఇలాంటి వాళ్ళతోని?
తెలిసిపోయిన తర్వాత ఏం చేస్తావంట?
ఏం లేదు. ఇంకో ఏముందని చెప్పు, ఒక మాట చెప్పు.
అరే ఏం లేదన్నా చెప్పు, ఏముందని?
ఏం ఏముంది?
ఏం లేదని ఒక I love you తప్ప సింబల్స్ మాటలు వీడియో కాల్ సహా అన్నీ ఉన్నాయి.
ఒక ఒక రెండు చెప్పు, రెండు. వీడియో కాల్ అచ్చా
అయినా కాదు కాదు, నైట్ మూడు గంటలకు వీడియో కాల్ ఎందుకు?
ఏమవసరం
టైం పాసు అంటే నాకు నిద్ర నిద్ర
మూడు గంటలకి అదే టైంలో ఏమి ఫోన్ చేస్తే రిప్లై ఉండదు.
ఏం చెప్పినావు అన్న ఏం చెప్పినావు అన్న ఎప్పుడు ఎవరు ఎవరు చెప్పాలని కరెక్ట్ చెప్పేసినావు.
అయ్యో నార్మల్గా అంటే అట్లా కాదు నేను అన్నది.
నువ్వు
అసలు నీకు ఈ ఫోను అరే
నువ్వు నువ్వు ఫస్ట్ దూరం పో, దూరం పో, నువ్వు దూరం పో.
ఒకసారి
ఏ ఏమైంది, ఎందుకు లొల్లి పెట్టుకుంటున్నా?
అరే ఫోన్ లేదు.
వచ్చింది సిగ్గులేంది. ఆ నువ్వు కూడా వచ్చినావు. ఈమె చాట్లు కూడా చూసినావు. సిగ్గుందా? సిగ్గుందా? ఆమె కొడుతుందా?
హర్ష నువ్వు చాట్ డిలీట్ చేయవా? హర్ష నువ్వు చాట్ డిలీట్ చేయవా?
చాట్ డిలీట్ కాదు, నువ్వు ఇంకో నార్మల్ ఫ్రెండ్ లాగా చేస్తాను నేను ఈమెతో కూడా.
నార్మల్, చాలా నార్మల్.
అయినా మేము ఏం తప్పు మాట్లాడినా అయినా ఏం తప్పు మాట్లాడినా హాయ్ బాయ్ తిన్నావా లేదా అని మాట్లాడతాం.
ఏం తప్పు మాట్లాడదాం మనము? హాయ్ బాయ్ తిన్నావా అంతే.
ఆమె దగ్గర పోతే నీకేనా వస్తుంది?
ఏంది
అటు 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 అటు.
పోనీ పోనీ ఆగు ఆగు ఏ ఆగు, వాళ్ళతో మాట్లాడుకున్నా
ఈమె నా ఇంట్లో అంటది.
ఏమైంది ఏమైంది?
ఆగు, చూడొచ్చు ఆగు.
ఎందుకు ఇది అంతే? ఇప్పుడు అందరి మీద ఎందుకు ఇలాగైతున్నావు నువ్వు?
అందరి మీద ఏంది రా అంటే ఆమెతో మాట్లాడితే నీకేం నొప్పి?
My friend, my friend,
friends కూడా
ఏం ఫ్రెండ్
ఏంది?
మాట్లాడుకోవద్దా ఏంది?
you are more than friend.
ఏ క్వశ్చన్ చెయ్యి లేపకుండా మాట్లాడుకో చెప్తున్నా.
నేను నువ్వు ఎవరైనా నువ్వు వస్తావా లేకపోతే వాడు ఏంది?
ఏమైనా అన్ని కొట్టనీకి వస్తుంది చూడు. ఖుషి అనవసరంగా ప్రతిసారి ఇది పెద్ద అయిపోతుంది.
మీరు జస్ట్ ఫ్రెండ్స్ కదా, మీరు ఏం మాట్లాడలేదా?
హర్ష చెప్తున్నా నువ్వు. హర్ష ఏంది హర్ష ఇది?
ఏం చేస్తా
ఏం హర్ష చెప్పేది? ఈడ మాట్లాడు చెప్పేది, ఈడ మాట్లాడు,
నార్మల్ నార్మల్ గా మాట్లాడితే కూడా కొడుతుంది ఏంది హర్ష ఈమె?
ఈడ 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 మాట్లాడు, ఈడ మాట్లాడు.
ఇంకో అందరి మీద అట్లా మ్యాన్ హ్యాండ్లింగ్ మంచిది కాదు ఖుషి.
ఏంది
ఇట్లా
నువ్వు ఫస్ట్ నువ్వు జరుగు జరుగు నువ్వు
కొన్నిసార్లు మ్యాన్ హ్యాండ్లింగ్ మంచిదే కానీ చెప్పు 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 అడుగు.
ఏది మంచిదే నీకైతే? ఏం పని లేదు మా నీ ఊరికే కొట్టిపించుడు ఇదేనా?
కాదు. ఓ పిచ్చిదానా, అయ్యో మీరేం తప్పు చేయనప్పుడు చాట్ క్లిక్ చేసినావు ఎందుకంటున్నావు మళ్ళా?
ఏంది అంటే నా అంటే నా
ఎందుకంటున్నావు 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 మళ్ళా? ఏం చేయనప్పుడు ఎందుకంటున్నావు?
ఖుషి ఖుషి ఖుషి
నేను గుడ్డిదానా? నేను గుడ్డిదానా? గుడ్డిదానా? నేను అన్నీ చదివేసిన.
హర్ష ఏంది హర్ష ఇది? ఊకే కొట్టు కొట్టుడేంది హర్ష?
తన్నేస్తా ఇట్లానే లేవు.
తన్నేసి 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 ఇగో ఒక్క నిమిషం
ఆయన ఎంత మంచి మాట్లాడుతున్నా, ఆయన మీద కొంచెం కూడా నమ్మకం లేదు ఈ పిల్లకి.
నువ్వు చూసినావా?
ఆగు.
చూసినావా నువ్వు?
ఇంగో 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 నేను ఏమంటా తెలుసా, అవన్నీ చాట్లు, దాంట్లో లవ్ అనేది ఏదో నాకు అనిపించింది అనుకో, అప్పుడు నువ్వు నన్ను కొట్టు చంపేసి.
లవ్ టాప్ అన్నీ ఉన్నాయి కదరా నీకు కొంచెం అలా.
అరే ఏమున్నాయి ఏమున్నాయి ఏమున్నాయి
అవి చెప్పలేకపోతుంది అవి
ఇప్పుడు నీకు చెప్పాలా
ఏంది?
మ్యాటర్.
చెప్పాలా రా?
ఏమున్నాయి అసలు? తిన్నావా ఉన్నావా అనుకుంటూ మాట్లాడతారు, ఊరికే
ఓ
ఉన్నావా ఉన్నావా
మాట్లాడతారా?
చింపినానా నీ ఒక్కదాంతో, ఓ చింపినానా నీ ఒక్కదాంతో పది మంది గురించి మాట్లాడుతున్నా
ఊరికే మాట్లాడతారా?
అంటే కోపము
నేను.
ఏం పని లేదా నీకు? పది మందితో ఏం పని లేదా నీకు? పది మందితో
నువ్వు ఎందుకు కొడుతున్నావు?
నేను కొట్టలే, నన్ను కొడుతుంది.
ఎందుకు కొడుతున్నావు?
ఇంకొక నిమిషం.
హర్ష జిగురు హ్యాష్ ట్యాగ్.
ఇట్రా ఇట్రా ఒక్కసారి ఇట్రా ఒక్కసారి ఇట్రా.
మెల్కల్ తిరుగుతుంటే అమ్మాయో మిరకల్ జరుగుతుంది.
సరే సరే ఇట్రా. ఇంకో ఫోన్ ఫోన్ కొడుతుంది.
దొరికింది కదా ఛాన్స్, ఒకటే కొడుతుంది పిల్ల.
ఏ అట్లా కొట్టద్దు ఆడపిల్లలు, ఇప్పుడే చెప్తున్నా.
నీకు ఎవరిచ్చిన నీకు
నేను కొడితే
ఒక్క నిమిషం.
ఎవరిచ్చిన రైట్ కొట్టడానికి?
ఇట్లా దొంగలాగా ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
నా ఫ్రెండ్ కొడితే కోపం వస్తుంది.
సరే సరే ప్లీజ్.
మీ ఫ్రెండ్ వేసేవి చూడు, కోపమే చచ్చిపోతూ అవుతుంది.
సరే సరే ఇంకో
ఆయన అందం అట్లాంటిది ఏం చేస్తాం?
సరే ఇంకో
ఆయన అందం అట్లాంటిది ఏం చేస్తాం?
ఏ బాబు ఓరా బాబు బాబు ఎర్ర బాబు బుర్రా.
నువ్వు ఎంతమంది అందం కావాలి నీకు?
అమ్మ
ఎంత నవ్వొస్తుంది కాదు నన్ను అవుతున్నా, ఇంత సిగ్గు
ఎంతమంది కావాలి?
నవ్వుడు కాదన్నా, ఒక నిమిషం నేను ఏమంటా
లేదు ముఖానికి.
అక్కడ
ఆడేం తప్పినా నన్ను నవ్వేస్తాడా?
ఇంకో ఇట్లా ఇట్లా ఇంకో ఇప్పుడు నార్మల్గా ఇవన్నీ ఎందుకు చేస్తాను నేను అంటే ఈమెకి ఒకరోజు
నో నో నిన్ను
నేనెందుకు పెడతా?
తెలుస్తాయి, నాకు తెలుసు, ఈమెకి నీకు తెలుస్తాయి ఎట్లా
ఆగు, నేను పెట్టలేదు
అరే నువ్వు
కాదన్న.
కాదు. ఇప్పుడు అది ఏం చెప్తాడు నేను ఒక్కసారి ఒక్కసారి
రైట్, అంటే ఇవన్నీ
విను ఆయన చెప్పేది
వింటా
ముట్టుకోకు, ఉన్నా నేను ఈయనే ఉన్నా, నా చెవులు ఉన్నాయి ఈయనే.
విషయం అంతేనా?
అంతే అంతే
సరే ఇంకో
ఫైనల్ ఇది, మీ ఇద్దరు కలవరు ఇంకా.
కలం అయిపోయింది.
ఇవన్నీ ఇవన్నీ అరే అట్లా అనద్దు, ఏ
Hash tag Harsha Media, hash tag Harsha Kavya, hash tag Harsha Mounika, ఇంకా పిల్ల పేరేమో ఉండే hash tag Harsha Sahasra, hash tag Harsha జీరైతే రోజు అనిపిస్తుంది మీకు. మీరందరూ నాకు తెలియదు.
హర్ష ఖుషి వద్దా?
హర్ష ఖుషి లేదు, అయిపోయింది.
తొక్క అయిపోతుంది.
లేదా
చంప అవుతుంది, అయిపోయింది అంటే అయిపోయింది.
ఇగో ఇగో
ఈరోజు లేదా అంట, ఈరోజు లేదా అంట, లేదా పట్టుకుందంట.
ఏమంటావా?
నువ్వు ఇప్పుడు లేకపోయా అనుకో లైన్ క్లియర్ అయిపోద్ది అందరికి.
అరే
వాళ్ళ వీడియో వస్తే ఇంకెక్కువ ఎంజాయ్ చేయండి.
ఇగో నేను ఏమంటాను తెలుసా, ఒక్క నిమిషం చెప్పండి నన్ను, నా స్టేట్మెంటే తీయని
చెప్పుకొని సావు, నన్ను ఎందుకు కొడుతున్నావు, నన్ను చూస్తున్నావు,
ఆగు మరి, గమనుడు.
తీయాలి కదా. ఇప్పుడు నీ వర్షన్ నువ్వు మాట్లాడినావు, నా వర్షన్ కూడా మాట్లాడాలి.
మాట్లాడు మాట్లాడు.
ఇగో అంటే ఈమెకి ఒకరోజు తెలుస్తాయి ఇవన్నీ, తెలిసినప్పుడు ఈమె ఎట్లా రియాక్ట్ అవుతుంది అని అదొక పెద్ద డ్రామా ప్లే చేస్తుంది అని అదొక పెద్ద డ్రామా ప్లే చేస్తున్నాను.
మాట్లాడుకో.
అంతే నాకు చెప్పిండు.
చూసినా చూసినా ఎంత మంచిగా స్మైల్ వచ్చింది చూసినా.
అవును
అందుకే అబ్బా
కాదురా, ఎంత చెత్త మైండ్ నీది, ఇంత వేస్ట్ కాదని అనుకోను, అందుకే నవ్వుతున్నా.
హర్ష
ఎందుకు వేస్ట్
ఎందుకంటే ఇదంతా కవర్ చేయడానికి సరిపోవట్లేదు కవరింగ్.
దూరం పో. ఆ చూడు
కవర్ చేయడానికి ఏముందన్నా, కాదన్నా.
నువ్వు ఈయన నవ్వుతావు ముంచుతాను.
ఇంకో సరే ఇంకొకటి, సరే నేను ఏమన్నా ఎవరైనా కలిసిన ఫోటోలు ఉన్నాయా?
అవన్నీ ఎంత ఎందుకుంటాయి, ఎక్కడ ఉన్నాయి మరి?
వీడియో
ఫోటోలు ఎందుకు వీడియో కాల్ ఉన్నప్పుడు, కాల్స్ ఉన్నప్పుడు.
వీడియో కాల్ ఇప్పుడు ప్రేమగా ఇప్పుడు నేను ఎన్నిసార్లు చూడలే వీడియో కాల్లో నేను
అరే నేను నేను నీ చంప అలవడతా. నేను కాల్ చేసిన టైమింగ్ వాళ్ళు కాల్ చేసిన టైమింగ్ ఉంటే వాళ్ళతో మాట్లాడి నా ఫోన్ కట్ చేసిన రోజులు ఉన్నాయి, నేను చూసుకున్నా అవి కూడా. ఇగో నువ్వు అనుకుంటావు టైం సరిపోదేమో అని, అన్నీ యూస్ చేసినాను నేను
కాదు వీడియో కాల్ ఉండొచ్చు. ఏ ఆగా, వీడియో కాల్ ఎంతసేపు ఉన్నాయి? ఎంతసేపు ఉన్నాయి అవి కూడా వీడియో కాల్.
గంటలు గంటలు.
చదువుకున్నాము.
ఏ చదువుకున్నారు సార్?
కమెంట్ స్టడీస్ వాళ్ళు వాళ్ళ ఫ్రెండ్స్ కాదు.
అవునా, వాళ్ళు నువ్వు ఒకటే ఏజా?
ఎవరు
వాళ్ళు వాళ్ళని చదివించిన వాళ్ళు ఒకటే
ట్యూషన్ చెప్తాడు, ట్యూషన్ చెప్తాడు హిస్టరీ క్లాస్.
బయో బయాలజీ చదివించినావా?
ఒక్క నిమిషం
ఆ క్లాస్ ఏం కింద తీసుకుంటలేదు, వాళ్ళ కింద తీసుకున్నావు అని చెప్పి బాధ.
నువ్వు నాకు నాకు అసలు అయినా వద్దు, నా క్లాసులు ఎందుకు?
లేదు లేదు. సో ఇవంతా ఇవంతా
అదంతా తీసుకుంటే ఆగాగు,
అరే
అన్నమాట ఇది ఆల్రెడీ కంటెంట్ వర్క్ చేస్తున్నాం మేము, అంతే కంటెంట్ యాక్టింగ్ ఇది.
కంటెంట్ కాదు. ఇక్కడ చూడు, స్టూడెంట్స్ తీసుకుంటే తీసుకున్నావు, మరి ఆంటీలకి ఎందుకు తీసుకున్నావు?
అంటే
నువ్వు మరి ఆంటీలకి ఎందుకు తీసుకున్నావు?
అరే అరే కుర్రోడు సూపర్, బోలెడున్నది మ్యాటరు.
అంటే ఏం చేయలే.
నేను ఆంటీనా?
ఇగో ఇంకో ఇవన్నీ కంటెంట్ సో చెప్పేసి అందరు నమ్మేస్తారు, నిజంగా
ఏంది
వద్దు ఇంకా కావాలి
హర్ష అట్లాంటి వాడు కాదు
నమ్మేస్తారు
ఏంది
కదా ఖుషి.
చెప్పే కంటెంట్. సో ఇదంతా కంటెంట్ అనమాట.
ఏంది? సరే గైస్, మనం హర్ష ఫోన్ చూద్దాం ఇప్పుడు, మీ ముందే చూపిస్తాను.
ఎందుకు చూపిస్తావు
ఎందుకు
అంటే ఏంది పర్సనల్ థింగ్ ఫోన్ అంటే?
కంటెంటా కంటెంట్ యానిమల్ నిజం. ఇప్పుడు నువ్వు చెప్పు లేదా నేను చంపేస్తా. చెప్పురా నిజం. కంటెంట్ అది, కంటెంట్ అది,
ఇంకో
ఆహా ఆహా
కంటెంట్ అది. వస్తుంది నాకేంటి?
ఆగు, ఇంకో అట్లా అట్లా అన్నది. సో ఇంకో ఈమె కోపం ఎంత కోపం ఎంత కోపం ఎంత ఉంటుందో ప్రేమ కూడా అంతే ఉంటుంది అనమాట.
నేను చదవనా మరి? ప్రేమ లేదు, ప్రేమ దోమ నమ్ముకోదు.
నూకే నూకే
ఇటు ఇటు చూసి చెప్పు, ఇటు నా కళ్ళలో చూసి చెప్పు,
I hate you,
నేను దూరం
నా కళ్ళలో చూసి చెప్పు, నా కళ్ళ
I hate you, I hate you, I hate you.
ఖుషి, నేను దూరం నూకే.
కళ్ళలో
పడు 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 పడు.
నువ్వే చేస్తున్నావు మరి ఇదంతా, అందరు గుర్తుకుంటారు నన్ను.
అదే నెక్స్ట్ అంటే వాళ్ళకి క్లైమాక్స్ ఇచ్చేస్తున్నా, నెక్స్ట్ వీళ్ళే రాబోతున్నారు, నేను రాను అని చెప్పి.
ఎందుకు రావు ఎందుకు రావు అంటే ప్రేమ ఎక్కువ ఉంది కదా, సో కోపం కూడా ఎక్కువ వస్తుంది అనమాట.
నువ్వు ఫస్ట్ దూరం ఉండు, ఫస్ట్ దూరం ఉండు. అస్సలు లేదు ప్రేమ, వేస్ట్ ఆడాడు అస్సలు లేదు, లేదు ప్రేమ లేదు, ప్రేమ లేదు, ప్రేమ లేదు, అంతే గుర్తుపెట్టుకో.
అట్లాంటి ఏముండదు. ఆ ఇటు చూసి చెప్పు, ఇటు చూసి చెప్పు, అంతేనా అంతేనా? చూసారా, గుర్తుపెట్టుకోరు.
రికార్డ్ చేసుకుంటావా? చేసుకో.
ఏం తప్పు చేయలేదు అంటే వీళ్ళు ఎట్లా తెలుసా, తప్పు చేసేలాగా చూస్తారు, తప్పు చేసిన తర్వాత ఎప్పుడు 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 వెళ్ళిపోదామా అని అట్లాంటి
రికార్డ్ చేసేది వీడియో ఉందిగా.
కాదు, నువ్వు ఎప్పుడో ఒకసారి ఏ ఆగు, నువ్వు ఒకసారి ఏదో చెప్పావు అనుకుంటా, నువ్వు ఎంతమంది తిరిగినా పర్లేదు నేను నీతో ఉంటాను చెప్పావు.
అట్లాంటి దాన్ని నేను వేస్ట్ దాన్ని చెప్పుకో.
చెప్పిందా చెప్పావు చెప్పిందా చెప్పలే?
అవును చెప్పేసిన, బై మిస్టేక్ ఫ్లోలో చెప్పేసిన.
మంచి పాయింట్.
ఫ్లోలో నేను కూడా ఎన్ని చేసేసిన తప్పు అయిపోయింది మరి.
అంతే అయిపోయింది.
ఇప్పుడు ఏ చేతులు కావు కాళ్ళు
నువ్వు
ఇగో జిగురు అర్థం
అనుకో.
కాదు కాలు కాదు చేతులు అనుకో.
చేసుకున్నట్టు నువ్వు చేసుకోవా, ఆమె అందరిని అర్థం చేసుకుంటుంది.
ఆమె ఆమెకి ఎంతమంది ఉన్నా తక్కువనే.
ఇంకో ఒక పని
ఇద్దరు నేను చెప్తా, ఇద్దరు సేమ్ మైండ్ సెట్, అందుకే ఫ్రెండ్స్ అయ్యారు.
నేను అర్థం చేసుకున్నట్టు అందరికీ అర్థం చేసుకు
ఆమె కూడా అందరితో తిరుగుతుంది, ఈయన కూడా అందరితో తిరుగుతాడు. అదే తెలియదు, అట్లానే ఉంటాడు.
ఇక్కడ చూడు,
ఉండు, భయపెట్టిస్తున్నావా?
ఇంకో భయం నిన్నెందుకు భయపడిస్తా కానీ
ఆయన మొత్తం ఇప్పేస్తుంది ఆమె చూడు.
నీకు ఇప్పద్దాం అన్నీ కానీ నేను స్టోరీ అది అన్నీ కామెడీ తెలుసు కదా నీకు, అవన్నీ ఏం లేవు కామెడీ ఉత్తిగా అట్లా టైం పాస్ ఇవన్నీ ఇవన్నీ పట్టు పెద్ద పట్టించుకోవద్దు. ఇంట్లో దొంగలాగా ఫోన్లు ఫోన్లు చుట్టేసుడు, కప్పులు చుట్టేసుడు, ఏంది అంతా ఫోన్ ఎట్లా అవు పోయి మా ఇంట్లోకి వచ్చుడు ఏంది అసలు?
వాళ్ళలా నేను కూడా టైం పాసే.
ఎంతవరకు రైట్ ఉంది మీకు ఇంట్లోకి రానికి? ఒక పర్సన్ లేనప్పుడు ఇంట్లోకి వచ్చి అతని బిలాంగింగ్ తీసుకొని పోవడం ఎంత పెద్ద నేరం తెలుసా?
తప్పు అయిపోయింది పంచిరా పంచిరా అయిపోయింది ఈరోజు లాస్ట్.
అంటే
అంటే నీకు ఆయన మీద అనుమానం
అట్లా కాదు అంటే అనుమానమే అనుమానము.
అంతే,
అనుమానమే అనుమానమే ఎప్పుడు చూసినా అనుమానం.
అనుమానమే లేదు, నాకు నమ్మకం లేదు లేదు.
మొత్తం అను అనుమానమే, మొత్తం అనుమానమే. నమ్మకం లేని ఎందుకుంటుర్రు?
చెప్పేసి కదా మనసులో, అదే పోతున్నా కదా, అయిపోయింది పోతున్నా.
ఆ ఒక మాట ఎందుకుంటుర్రు? ఆ
మళ్ళా పోయినాక రెండు రోజులకి ఏడ్చుకుంటూ వస్తాను.
అరే ఆమె లేని నేను కూడా ఉండాలని చెప్పు, లేని నేను కూడా ఉండాలని చెప్పు. అర్థం చేసుకోను, ఆమె వెనక్కి రాకు, ఇప్పుడే చెప్పేస్తున్నాను.
మొన్నటిదాకానేమో
ఆమెనే ఆమె
ఆడెన్ని సైకిల్ చేస్తుండు,
జిగురు ఖుషి ఏంది ఇదేంది అని మాట్లాడండి, ఇప్పుడేమో నేను నేను
వేరు, ఆ మళ్ళా ఆమె వేరు మనకి తెలుసు కదా నీకు. ఇక్కడ ఇక్కడ ఉంది ఆమె స్థానం, ఇక్కడ ఉంది, ఇక్కడ ఆమె గురించి నీకు తెలియదు.
ఎక్కడుంది ఎక్కడుంది
ఆమె ఎంత కోపం చూపించి ఎంత కొట్టినా కూడా నేను అర్థం చేసుకుంటా ఆమె.
ఇక్కడ కూడా లేదు.
దా పోనీలే, అయిపోయింది, తప్పు అయిపోయింది.
నువ్వు ఫస్ట్ వదులు, నన్ను ముట్టుకోకు,
అరే నా తప్పు అయిపోయింది.
నేను రాను.
ఇప్పుడు నువ్వేం చేయాలి? నేను నీకేం చేయాలి చెప్పు.
చెప్పు.
అలా నిలిపి నేను మాట్లాడుకో.
ఎవరిని?
ఆ నలుగురు నలుగురు
వాళ్ళెందుకు వస్తారు? వాళ్ళెందుకు వస్తారు?
ఫ్లైట్ తీసుకో, బాయ్ బాయ్ గుడ్ బాయ్.
అరే ఇప్పుడు నీ ఫ్రెండ్స్ ఎవరైనా అందరినీ పిలుస్తావు నా దగ్గరికి?
పిలువురా, పిలుసుకో, ఫోన్ ఇస్తా పిలుసుకో.
ఉరుతున్నాయిందే ఎవరిని?
ఏ వాళ్ళని పిలవచ్చు కదా, ఏమైంది వాళ్ళ నలుగురిని?
ఏం లేదు కదా, ఏం లేదు కదా, ఎందుకు భయపడుతున్నావు?
ఇప్పుడు నీకేం కావాలా? ఏం లేదు. సో ఒక్కొక్కరిని తీసుకొని వస్తా, నువ్వేమో చెట్టెత్తు కొట్టద్దు, అలాని మాట్లాడాలి.
ఆమె ఇష్టం, మాట్లాడిన తర్వాత.
నేను ఏమన్నా చేస్తా,
మాట్లాడేది ఎందుకు చేస్తావు?
ఏ ఎవరిని పడితే వాళ్ళని కొడితే అందరు ఊరుకుంటారా?
ఎందుకు చెయ్యా, నీకెందుకు?
అయితే నా ఫ్రెండ్స్ ఇప్పుడు నీకేంది?
ఇప్పుడు నాకేమో
ఇంకో నాకు ఏ తప్పు చేయలేని ప్రతి ఒక్కరిని తీసుకొస్తా, ప్రతి ఒక్కరిని పెట్టి చూపిస్తా. ఈ వీడియో పెట్టుకుంటా, ఈ వీడియో పెట్టుకుంటే పెట్టుకోరు, ఏమని చేసుకోరు, ఫుల్ బాగా చెప్తున్నా, అర్థమైందా?
ప్రతి ఒక్కరు వచ్చినా కానీ HARSHA KUSHI అయిపోయింది ఇక.
అయినా అంత భయం లేకుండా తీసుకొస్తాను, ఎందుకంత ఓవర్ యాక్టింగ్ చేస్తున్నావు?
భయం లేకుండా వచ్చినాక చూడు.
పంజాయ్ ఇది ఇట్లనే అవుతుంది, కట్ చేసి.
ఏందా చూసేది?